హాయ్ అండి, అందరికి నమస్కారం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉండే డ్వాక్రా మహిళ అందరికీ మన ఏపీ ప్రభుత్వం అదిరిపోయే సువార్త అయితే చెప్పడం జరిగింది. అది ఏమిటంటే, రాష్ట్ర వ్యాప్తంగా ఉండే డ్వాక్రా మహిళలకు ప్రభుత్వం రుణాలైతే కొత్తగా మంజూరు చేయబోతోందని అందరికీ తెలిసిన విషయమే. దానిలోని భాగంగానే రుణ రుణాలను రెండు విధాలుగా డ్వాక్రా మహిళలైతే తీసుకుంటున్నారు. మొదటి విధమైతే డ్వాక్రా సంఘంలో ఉండే సభ్యులందరూ కలిసి తీసుకునే రుణాలు, మరి ఒకటి సంఘంలో వ్యక్తిగతంగా ఒకరే తీసుకునే శ్రీనిధి రుణాలు. ఈ గ్రూపులపై ఇచ్చే రుణాలకు మరియు వ్యక్తిగత శ్రీనిధి రుణాలపై వడ్డీ లేని రుణాలను ఇవ్వాలని ముఖ్యంగా ప్రభుత్వం కేవలం గ్రూపు సభ్యులకు మాత్రమే ఈ రుణాలకు వడ్డీ లేని రుణం ఇచ్చి వాళ్ళ వడ్డీని మాత్రం మాఫీ చేసేది. కానీ ఇప్పుడు శ్రీనిధి రుణాలకు కూడా కొత్తగా ఈ అమౌంట్ అనేది ఇచ్చి ఆ శ్రీనిధి రుణాలకు కూడా వడ్డీ లేకుండా వడ్డీని మాఫీ చేయాలని మన కూటమి ప్రభుత్వం ఆలోచనలో అయితే ఉంది. కూటమి ప్రభుత్వం ఈ డ్వాక్రా రుణాల కోసం దాదాపు రెండు వేల కోట్లను మంజూరు చేయబోతున్నట్లు చెప్తున్నారు. అదేవిధంగా శ్రీనిధి కోసం కూడా దాదాపు వెయ్యి కోట్లు అయితే మంజూరు చేయాలని చూస్తున్నారు. ఈ కూటమి ప్రభుత్వం మహిళా సాధికారతే లక్ష్యంగా మన కూటమి ప్రభుత్వం కొత్త రుణాలను మంజూరు చేసి వాటికి వడ్డీ లేని రుణమాఫీ చేయాలని ఆలోచిస్తోందని మన కూటమి ప్రభుత్వం పై రెండు రుణాలు గ్రూపు రుణాలకు మరియు వ్యక్తిగత రుణాలు అయిన శ్రీనిధి రుణాలకు సంబంధించి రుణం ఎప్పుడు ఇస్తారు, వాటిని ఎప్పుడు ఈ మాఫీ చేయబోతున్నారు, రుణాలు ఎలా తీసుకోవాలి, ఏ ఏ పత్రాలు కావాలి, ఈ వీడియోలో అయితే మనం పూర్తిగా తెలియజేస్తాను. ఎవరు కూడా ఈ వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. అదేవిధంగా కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వెళ్తే, రాష్ట్ర వ్యాప్తంగా ఉండే డ్వాక్రా మహిళ అందరికీ అదిరిపోయే సువార్తనైతే చెప్పింది మన కూటమి ప్రభుత్వం. సాధారణంగా డ్వాక్రా మహిళలకు రెండు విధాలుగా ఈ రుణాలు అయితే తీసుకుంటున్నారు. వాటిలో ఒకటి గ్రూపు సభ్యులందరూ కలిసి తీసుకునే రుణాలు, మరొకటి గ్రూపులో ఉండేవారు వారి అవసరాల కోసం ప్రత్యేకంగా అంటే వ్యక్తిగతంగా తీసుకునే శ్రీనిధి రుణాలు అన్నమాట. ప్రభుత్వం కేవలం గ్రూపుల యొక్క రుణాలను వడ్డీ మాత్రమే మాఫీ చేసేవారు. కానీ మన కూటమి ప్రభుత్వం ఇక నుండి శ్రీనిధి రుణాలకు కూడా వడ్డీ లేకుండా మాఫీ చేయాలనే ఆలోచనలో ఉన్నట్లయితే తెలుస్తోంది. ఇప్పుడు మన రాష్ట్ర ప్రభుత్వం కొత్తగా గ్రూపు గ్రూపుల రుణాలు మంజూరు కోసం దాదాపు రెండు వేల కోట్లనైతే మంజూరు చేయబోతోంది.
అదేవిధంగా గ్రూపులలో ఉండే మహిళలు వారి సొంత అవసరాల కోసం, అంటే వ్యవసాయం కోసం కానివ్వండి, కొత్తగా దుకాణాలు పెట్టుకోవడానికి కానివ్వండి, వ్యాపారం చేసుకోవాలనే కొనేవారు కూడా ఈ బయట నాలుగు రూపాయల నుండి ఐదు రూపాయలు వరకు వడ్డీ తెచ్చుకొని వారి అవసరాలను తీర్చుకుంటున్నారు. ఆ సమయంలో ఆ ఐదు రూపాయలు వడ్డీతో తెచ్చుకున్న డబ్బు వల్ల అవసరాలైతే తీరు తీరుసుకున్న వడ్డీ మాత్రం కొండంత అయ్యి అప్పులు తీర్చుకోలేని పరిస్థితులు ఏర్పడుతున్నాయి. ఈ పరిస్థితుల వల్ల కొందరైతే ఆత్మహత్య కూడా చేసుకుంటున్నట్లు మనం రోజు చూస్తున్నాం కూడా. అలాంటి పరిస్థితులు రాష్ట్ర డ్వాక్రా మహిళలకు రాకూడదనే మహిళలకు గ్రూపుల ద్వారానే రుణాలతో పాటు వ్యక్తిగతంగా కూడా శ్రీనిధి రుణాలను అది కూడా వడ్డీ లేకుండా ఇవ్వాలని ప్రభుత్వం అయితే నిర్ణయించనుంది. ఈ శ్రీనిధి కింద ఒక్కొక్కరికి లక్ష నుండి రెండు లక్షల వరకు రుణాలైతే ఇవ్వబోతున్నారు. అంటే రాష్ట్రంలో మహిళలకు శ్రీనిధి కింద దాదాపు వెయ్యి కోట్లు ఇవ్వబోతున్నారన్నమాట. దీనికి సంబంధించి విధి విధానాలు అయితే రూపొందిస్తున్నారు. ఈ శ్రీనిధి రుణం ద్వారా మహిళలు ఆర్థికంగా తమ కాళ్ళ మీద నిలబడాలని ప్రభుత్వం అయితే నిర్ణయించింది. ఈ శ్రీనిధి రుణాలు పొందాలంటే ఏ ఏ అర్హతలు కావాలో తెలుసుకుందాం. మొదటగా శ్రీనిధి పొందాలనే వారు ఏదో ఒక ఎస్హెచ్జి అంటే మహిళా గ్రూపులలో సభ్యురాలై ఉండాలి. ఆ గ్రూపులలో ఇంతకుముందు గ్రూపు సభ్యులతో పాటు సామూహిక రుణం పొంది ఉండాలి. అంటే అందరితో పాటు మహిళా సంఘంలోని సభ్యులతో పాటు రుణం పొంది ఆ రుణాన్ని సకాలంలో అంటే ప్రతి నెల క్రమం తప్పకుండా చెల్లిస్తూ అయితే ఉండాలి. దానితో పాటు ఆధార్ కార్డు అయితే ఉండాలి. రెండు పాస్పోర్ట్ సైజ్ ఫోటోలు, బ్యాంక్ బుక్స్ జిరాక్స్ అయితే ఖచ్చితంగా ఉండాలి. అదేవిధంగా శ్రీనిధి తీసుకునే మహిళ ఒక గ్రూపులోనే సభ్యులుగా అయితే ఉండాలి. అంటే ఒక గ్రూపులో కాకుండా రెండు మూడు గ్రూపులలో సభ్యత్వం కలిగి ఉండకూడదు. అదేవిధంగా ముఖ్యంగా తన సంఘంలోని సభ్యులందరి అనుమతి అనేది ఖచ్చితంగా ఉండాలి. లీడర్తో అనుమతి అయితే తప్పనిసరి. సంఘంలో ఎవరు అభ్యంతరం చెప్ప చెప్పినా ఆ శ్రీనిధి రుణం అనేది పొందడం అయితే జరగదు. కావున పై వివరాలైతే పూర్తిగా తెలుసుకుని రుణం అయితే పొందండి. సో అంతే అండి. ఇలాంటి డ్వాక్రా మహిళకు రుణాలకు సంబంధించి కానీ మన కేంద్ర ప్రభుత్వం రుణాలకు సంబంధించి కానీ ఏదైనా ఒక చిన్న అప్డేట్ వచ్చినా మీరు వెంటనే తెలుసుకోవాలంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక చిన్న లైక్ ఇవ్వండి. Thank you for watching అండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్కారం.